నా కాడ ఉందిలే వీడియో, మామూలు గొంతు వీడియో.
అంతా గడపరలు రా చూడ, మొత్తం గడపరే, మిషన్ కాదు, మొత్తం గడపరలు.
అన్నా పోలేదన్నా, ఇలా పోలా ఉండరు.
వాళ్ళ ఏమన్నా ఉంటారు. ఏ గ్లౌజులు దొరకదు.
కవరు కవరు
అయిగోనా ఈ పక్కనేనా చైన్ ఎత్తుకోబోలేరు. నా దగ్గర దగ్గర యాభై కిలోలు అరవై కిలోలు పైన ఉంటుంది చైను. అదే అదే అదిగో ఆడే
చెట్టు మీద కూడా ఇది గొడ్లు అయింది.
చూడు, గొట్లో కడ్డీలు ఏడు ఎన్నోడియో.
కడ్డీలు ఇగో కడ్డీలు,
అదిగో ఆడ ఒక బస్
ఇదిగో చిన్నదే, ఇదిగో చిన్న బొమ్మ.
సుధానికి మురళి అల్లాది తీసింది ఇవాళ.
తీసింది అదే. లోపలకు బాగా లోపల వంద పై మాట వస్తుందన్న.
ఆ డబ్బాలో కళ్ళు నాయన.
లోపల
ఆ లోపల మనుషులు ఆడుతూ ఉండు ఒకడు.
ఇక్కడే భయపడి
ఇక్కడికి వచ్చాడు చూసినా వాడు పిచ్చుకాపడినట్టు ఆపాడుతాడు లోపల. అవన ఏం చేస్తా
టైంకి ఆడు నేను రొల్లా కూర్చొని మాట్లాడినట్టనా?
పూజారి ఇదిగో ఆడు కూర్చోండా నా పూజారా అన్నా.
ఏ ఊరంటే నెల్లూరు అయినట్ట.
మూడు సార్లు కొండెక్కి దిగాలి మా సూత్రం ఇది.
వెళ్ళిపోయినాయి
వేసామన్నా.
గిలక ఒకటి కట్టి రోప్ ఒకటి కట్టి పెట్టినారు.
అది కూడా
లోపల పిల్లన్నీ
ఒక ఐదు మంది జనాభా ఉన్నారు.
లోపల
వాళ్ళు మామూలుగా
లోపల ఉంటే కాకపోతే ఇంక అనకుండా
ఇక్కడ ఉన్నారు ఉన్నోళ్ళు ఆరు ఆరు మంది ఉంది.
ఆరు మంది ఉన్నారు.
పూజారి రాంపట్టు అది మీరు వచ్చినప్పుడు
మాది కుర్రంలా మేకలు తోలుకొని వచ్చినాడు. ఈయనకి వచ్చాక ఇక్కడ ఐదు మంది, ఒక పూజారి ఆడ కూర్చోయిండు, ఇద్దరు మటుకు వెళ్ళారు. ఒక ఎర్రబంది తెల్ల సొక్క, ఒక ఆయన లోపల ఉండిండు, ఒక ఆయన గడ్డం పెంచుకొని అదిగో దాని మీద కూర్చోండు ఎదురుగా. ఆమె మేము ఏందని అడిగితే ఆయన స్వామి అంటే నెల్లూరు అయ్యిండు. నెల్లూరు అయ్యలేక ఆమె ఏంది బావి దోతారా ఏంది అన్నాను. బావి దూకుంటున్నాం అయ్యారు. ఆమెను వచ్చేసినాం మేము. వచ్చి ఆమెను అలా చెప్పిన ఊళ్ళో వాళ్ళకి
గ్రామస్తులు అందరు వచ్చారు.
ఆమె మొత్తం వచ్చేసారు. ఆమెను ఎస్ఐ గారికి ఫోన్ చేసారు, అనిల్ రెడ్డి మావాడు అవును వచ్చి తీసుకొని. రెండు వందల అడుగులు ఉంటుంది, నేను చూసినప్పుడు రెండు వందల అడుగులు. మళ్ళీ ఇటు కిందకి సొరగం వేస్తుంది, అది ఎంత ఉందో తెలియదు. మొత్తం నాలుగు లిచ్చిండ్లు, మూడు మడుగు దాంట్లో వేసిన, అది ఒకటి పెద్దది ఉంది.
నాలుగు నిచ్చెనలు, ఐదు టకార్లు, రెండు.
గుమ్మడికాయ బొమ్మ అన్నీ చేసారు. అలాగే ఆడ ఆడ మళ్ళీ గుడ్లు ఆడ నిమ్మకాయలు అవన్నీ ఆడ పెట్టారు. ఇది ఇప్పుడు ఆయన చేసింది కాదు, ఇది రెండు మూడు నెలల నుంచి జరుగుతుంది. ఇది వచ్చిన ఇవాళ పైన దోళ్ళు మేకలో కింద నడిచి వచ్చిన మేము ఈ దారినే బాధ ఆ గుడికాడికి, ఆ దారి ఆ గు- ఆ గుడికాడికి ఉంది.
ఆహా.
ఈ దారిని బాతున్నాం వచ్చాకే ఆడ కూర్చోవాలి అందరూ.
అంత బ్లాక్ చేసేసారు, దారి కూడా లేకుండా.
ఆ.